1,24,400 రూపాయలు మాత్రమే కట్టడం జరిగింది. టీటీడీ 2,85,74,106 రూపాయలు కట్టాలా అని నోటీసు ఇచ్చినా కట్టినది మాత్రం 1,24,400, అది కూడా 4 ఇన్స్టాల్మెంట్లలో కట్టినారు. అయినా టీటీడీ తలుపులు బార్లా తెరిచి సన్నిధానానికి శ్రీవారి సేవకుల కంటే కూడా ఎక్కువగా సేవ చేసింది. 201 స్క్వేర్ మీటర్స్ని అదనంగా నిబంధనలకు విరుద్ధంగా ఆక్రమించినారు అనని ఇన్స్పెక్షన్ రిపోర్టే ఇవ్వటం జరిగింది. 16/9/2024లో TTD executive engineer, deputy executive officer అయిన పంచాయతీ అండ్ రెవెన్యూ ఆఫీసర్కు దీనికి సంబంధించి లెటర్ కూడా రాయటం జరిగింది. అయ్యా, వీళ్ళు ఆక్రమించినటువంటి స్థలంలో కట్టడాలు కడుతున్నారు అని రాసి కొద్ది రోజులు మేము ఇన్స్పెక్ట్ చేసినప్పుడు ఆపినారు, కానీ మళ్ళీ కట్టడం ప్రారంభించినారు అనని ఆ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రిపోర్టు కూడా చేయటం జరిగింది. యాక్చువల్గా లైసెన్స్ కండిషన్స్ ప్రకారము రెంట్ ఎప్పుడైతే మనం ప్రొసీడింగ్స్ ఇచ్చామో, ప్రొసీడింగ్స్ ఇచ్చినటువంటి నెల ఆఖరుకు కట్టకపోతే వెంటనే క్యాంటీన్ను క్లోజ్ చేయొచ్చును అని చాలా స్పష్టంగా టీటీడీ ప్రొసీడింగ్స్లోనే ఉన్నది. అయినా ఈ సన్నిధానం క్యాంటీన్ పట్ల టీటీడీకి ఎందుకు ఇంత అవ్యానుజరాగమైనటువంటి ప్రేమ ఉన్నది? మూసేసిన క్యాంటీన్ను ఎందుకు తెరుస్తున్నారు? తెరిచినటువంటి క్యాంటీన్కు మళ్ళీ 2,85,00,000 వాళ్ళు బాకీ ఉన్నారు అని తెలిసినా కోటి రూపాయలే వాళ్ళ చేత కట్టించుకున్నారు. అంతే కూడా కాకుండా వాళ్ళు అదనంగా ఆక్రమించినటువంటి చెట్లల్లో 15 చాలా పెద్ద చెట్లను కొట్టివేశారు అన్నటువంటి రిపోర్టు కూడా ఉండినా, ఎప్పుడైతే సీఎం ఆఫీస్ నుంచి ఉత్తరం వచ్చిందో వెంటనే టీటీడీ అటవీ శాఖ అధికారులు అక్కడ 4 అకేషియా చెట్లున్నాయి, వాటిల్ని కొట్టినాము అని చెప్పినారు. అక్కడ చాలా మంచి చెట్లు ఉంటే అకేషియా అనేటువంటి ఒక పనికిమాలిన చెట్టును, అది ఎప్పుడో టీటీడీనే నిర్ణయం తీసుకుంది ఇలాంటి చెట్లను కొట్టేయాలనని, ఆ అకేషియా అనే ముద్దు పేరు పెట్టి అకేషియా చెట్లను కొట్టినాము అని చెప్పటం జరిగింది. ఇది సీఎం గారు లెటర్ రాసిన వెంటనే జనవరిలోనే వీళ్ళు ఓపెన్ చేసుకున్నారు. కానీ టీటీడీ వాళ్ళు 1/4/25న రీఓపెన్ చేసినట్టుగా రాసుకున్నారు. అంటే ఆ 3 నెలలు క్యాంటీన్ నిరాఘాటంగా జరిగింది. ఇదంతా మతలబో చూడండి. కాదని ఇప్పుడు వాళ్ళు అనొచ్చు, కానీ ఆ 3 నెలల కరెంటు బిల్లును ఎంక్వైరీ చేస్తే వాస్తవం ఏంది అన్నది బయటపడిపోతుంది. ఎంక్రోచ్మెంట్ను ఈ రకంగా ఏం చేసింది టీటీడీ? సీఎం గారి నుంచి లెటర్ వచ్చిన తర్వాత 50,000 రూపాయలు నెలకు ఎంక్రోచ్మెంట్కు ఫీజుగా నిర్ణయించింది. దీన్ని బట్టి ఏ అర్థం వస్తున్నది? ఎవరైనా ఇలాంటి స్థలాలను టీటీడీ ఆక్రమించుకుంటే ఇలా ఫైన్లు వేస్తే